విద్యార్థుల్లో నైపుణ్యం వెలికితీయడమే లక్ష్యంగా శ్రీ వివేకానంద పబ్లిక్ పాఠశాల డైరెక్టర్ నరసింహచారి అడుగులు వేస్తున్నారు.
మా పాఠశాల ప్రగతికి సహకరిస్తున్న శ్రేయోభిలాషులకి, పత్రికా విలేకరులకి, మా అధ్యాపక బృందానికి, మా విద్యార్థిని విద్యార్థి తల్లిదండ్రులకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు.
ఇందులో భాగంగానే ఈ నెల ఇరవైన విద్యార్థుల్లో ప్రతిభను గుర్తించేందుకు టాలెంట్ టెస్ట్ నిర్వహిస్తున్నామని పాఠశాల డైరెక్టర్ నరసింహచారి అన్నారు.
ఈ సందర్భంగా మీకు తెలియజేసేది ఏమంటే, పేద విద్యార్థులు మరియు ప్రతిభావంతులకు ఒక చేయూతనివ్వాలనే ఒక దృఢ సంకల్పంతో మనం ఆదివారం ఇరవయో తేదీ ఎనిమిదిన్నర గంటలకు మనం టాలెంట్ ఎగ్జామ్ అనేది నిర్వహించడం జరుగుతుంది. మరి ఈ టాలెంట్ ఎగ్జామ్కి ఆరవ తరగతి నుంచి పదవ తరగతి వరకు పిల్లలు ఎవరైనా కూడా అర్హులే. వీళ్ళందరూ కూడా మేము ఇచ్చిన లింక్ ద్వారా వాళ్ళ యొక్క వివరాలని నమోదు చేసుకోగలరు. దయచేసి ఈ యొక్క అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకుని ఈ ఎగ్జామ్లో ఎవరైతే మొదటి ర్యాంకు, రెండవ ర్యాంకుని సంపాది సాధించగలరో వారికి ఇక్కడ ప్రైవేట్ స్కూల్లో, వివేకానంద ప్రైవేట్ స్కూల్లో మీకు హండ్రెడ్ పర్సెంట్ రాయితీ, బస్ ఫీజు కానీ, స్కూల్ ఫీజు కానీ, ఎగ్జామ్ ఫీజు కానీ ఎటువంటి ఫీజులు తీసుకోబడవు. ఎందుకంటే ప్రతిభావంతులను గుర్తిస్తే మన యొక్క దేశ భవిష్యత్తుని వాళ్ళకి చేయూతనిస్తే మన యొక్క దేశ భవిష్యత్తు మారుతుందనే ఒక దృఢ సంకల్పంతో ఆదివారం రోజు ప్రతిభావంతుల పరీక్షను నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క సద అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా అందరికీ తెలియజేస్తున్నాం. ఈ ఎగ్జామ్కి సంబంధించి కేవలం మ్యాథ్స్ ఇరవై మార్కులు, ఫిజిక్స్ పదహైదు మార్కులు, కెమిస్ట్రీ పదహైదు మార్కులు, మొత్తం కలిపి యాభై మార్కులకు మాత్రమే ఎగ్జామ్ ఉంటుంది. దయచేసి ఈ యొక్క అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాను. అందరికీ నమస్కారం.